నదులు, లోయలు ఇలాంటి ప్రాంతాల్లో రైల్వే బ్రిడ్జీలు కాంక్రీట్తో కాకుండా ఇనుప దిమ్మలతో కడతారు. ఇది మన దేశంలోనే కాదు, ప్రపంచంలో ఎక్కడైనా సరే నదులు దాటాల్సి వచ్చినప్పుడు రైల్వే బ్రిడ్జీలు సాధారణంగా ఐరన్ గర్డర్స్తోనే కడతారు. ఇలా ఎందుకు చేస్తారో తెలుసా? ఐరన్ గర్డర్స్తో కట్టే బ్రిడ్జీలు సిమెంట్ రాళ్లతో కట్టే కాంక్రీట్ బ్రిడ్జీల కన్నా అత్యంత బలమైనవి, దృఢమైనవి, దీర్ఘకాలం పాటు నిలవగలిగేవి. ఇప్పటికీ కొన్ని ప్రాంతాలలో నూట యాభై ఏళ్లకు పైబడిన ఐరన్ గర్డర్స్ రైల్వే బ్రిడ్జిలు ఉన్నాయంటే నమ్మాల్సిందే. బ్రిటన్లో యార్క్ అనే ప్రాంతంలో రెండు వందల నలభై సంవత్సరాలకు పైగా ఐరన్ గర్డర్స్తో నిర్మించిన రోడ్డు బ్రిడ్జి కూడా ఇప్పటికీ ఉంది. ఐరన్ గర్డర్స్తో నిర్మించే రైల్వే బ్రిడ్జిల ప్రత్యేకత ఏమిటంటే, రైలు వెళ్ళేటప్పుడు ఆ రైలు బరువు, రైల్లో ఉన్న లోడ్, ఈ మొత్తం బరువును సమంగా భూమిలోకి బదిలీ చేయడమే ఐరన్ గర్డర్స్ ప్రత్యేకత. ఎక్కడికక్కడ లోడ్ బేరింగ్ ప్రిన్సిపల్ దాని బరువును సమంగా వికేంద్రీకరించి దానిని పిల్లర్స్ వరకు పంపడం ఐరన్ గర్డర్స్లో ఉన్న విశేషం. ఐరన్ గర్డర్స్లో బ్రిడ్జి నిర్మాణాలు సిమెంట్ కాంక్రీట్ బ్రిడ్జి నిర్మాణాల కంటే సుదీర్ఘకాలం పనిచేసేవి. పెద్దగా మరమ్మతులు కూడా అవసరం లేని సాంకేతిక పరిజ్ఞానం ఐరన్ గర్డర్స్ బ్రిడ్జిలోనే ఉంది. సిమెంట్ కాంక్రీట్ బ్రిడ్జిలో ఉన్నంత వైబ్రేషన్ రైల్వే గర్డర్స్ బ్రిడ్జిలో ఉండదు. అందువల్ల అన్ని విధాలుగా రైల్వే బ్రిడ్జిలు ఐరన్ గర్డర్స్లో నదులు, లోయల్లో నిర్మించడం ఉత్తమం. ఇదే గత కొంతకాలంగా కొనసాగుతున్న సాంకేతిక నైపుణ్యం. ఈనాటికి దాని ప్రత్యామ్నాయం లేదు. అందుకే నదులు, లోయలపై రైల్వే బ్రిడ్జిలు గర్డర్స్తో నిర్మించడం వెనుక సాంకేతిక రహస్యం అదొక్కటే. గరిష్టంగా డెబ్బై అడుగుల వరకు ఒకే గర్డర్స్తో ఈ వంతెనల నిర్మాణం వాడతారు.